కర్నూలు జిల్లా Kosigi మండలం నుండి ఏకంగా పదహారు మంది పోలీసు ఉద్యోగులు సర్కిల్ ఇన్స్పెక్టర్ Manjunath ఈ గ్రామానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చారని స్థానిక సర్కిల్ కార్యాలయంలో సీఐ అయినప్పటికీ ఇక్కడ ఐదు మంది ఉపాధ్యాయులు, పదహారు ఎంబీబీఎస్ డాక్టర్లు ఉండడం గర్వించదగ్గ విషయమన్నారు. ఇక ఎస్ఐ RameshReddy మాట్లాడుతూ, ఉద్యోగాలు ఉన్నవారు కాబట్టి ఆగిపోకుండా ఉన్నత సహాయం ఉద్యోగ విలేకరులకు శుభాకాంక్షలు. శ్రీనివాస్.
కానీ లేదంటే గ్రూప్ టూ మీ అందరూ తెలివైన వాళ్ళు, కష్టపడి.
జిల్లాకు వచ్చిన నుంచి కూడా ఒక విధమైన ఆలోచన పడిందని, లేకపోతే మొటుగా అది అన్నట్టుగా తగ్గట్టు గతంలో మన మిత్రులతో అంతా కూడా మన మీడియా మిత్రులతో చర్చించినప్పుడు కూడా చూసాము. వ్యాక్సిన్ రిలేటెడ్ రకరకాల ఇలాంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా చాలా ఉండేది. ఈవెన్ మాకు ఏదైనా ఒక బందోబస్తు వచ్చిందంటే కూడా ఇక్కడికి బందోబస్తు రావాలంటే అంత దూరం ఎక్కడ పోతాలే బాడు, ఏమీ దొరకదంటే ఏముండదు అని చెప్పి ఏదో విధంగా తప్పించుకునేవాళ్ళం. సో కానీ పరిస్థితుల దృష్ట్యా నా యొక్క అదృష్టానికి నాకు ఇప్పటికీ Kosigi ఇన్స్పెక్టర్గా ఇక్కడ Kosigi మండలంలో పనిచేసేదానికి ఆ భగవంతుడు నాకు.
తీసుకోండి బోర్డు.